ఎవరైనా సరే ఆరోగ్యంగా ఉండాలంటే శుభ్రత పాటించాలి మరి శుభ్రత కావాలంటే ఎలిమ్ ప్రొడక్ట్స్ వాడాలి ఎరేయ్ నాయనా సపాయ్ హై సలియమ తేంద్ర ఏయ్ ఉద్యోగం అన్యాయాన్నిరికట్టు అక్రమాల్ని కాల్ రైట్ హమ్ రేయ్ ఏంద్రో మమ్మల్ని చూడగానే చేతులు కట్టుకొని నమస్కారన అన్నటోడివి పైసలు గుజ్కురేదిరా ఈ రోజు నుంచి సెంటర్ మాది రేయ్ ఇక నుంచి చందాల మాకే ఇవ్వాలి ఈ కుట్టే కాదు సంజీ ఏంద్రా కుట్టే గాళ్ళ ఏయ్ అబ్బ దారి పట్టావా కాల్ తంతే పడ్డాం తమ్ముడు ఎవరు దన్నారానా వాళ్ళు తప్పు తప్పు చేస్తుంటే అని చిన్నప్పటి నుంచి నీతిని ఇంటి పేరుగా నిజాయితీని ఒంటి పేరుగా పెట్టుకుని బతుకుతున్నా ఇక్కడ వాళ్ళంతాహరు వాడిని బుల్లి గాంధీ అని పిలుస్తుంటారు ఈ కొట్ల వాళ్ళందరూ రెక్కలు ముక్కలు చేసుకుని వ్యాపారాలు చేస్తూ ఉంటే ఆ రౌడీలు వచ్చి సంత అడిగారు సంత ఎందుకు బాబు అన్న అంతే అక్కడ కాలతో సాచి తంతే ఇక్కడ నీ కాళ్ళ కాలముంది వచ్చబడ్డ అంత అన్యాయం అన్న ఈ అన్యాయం నిరికట్టడానికి బాబు నీకి గెటప్ ఇచ్చం రఘుపతి రాఘవ రాజా రామ్పతి వసూలు చేయడం తప్పండి నా పేరు భద్రవచల వండి మీరు తప్పు చేస్తున్నారు ఐ వసూలు చేయడం కంటెక్ట్ చేయి వస్తారట తప్పగలా వసూలు చేయడం తప్పేలా మానవత్వం బతుకుందని నిరూపించవ తమ్ముడు కాశ్మీర్ ఇంకా మన చేతిలోనే ఉందని నిరూపించవు తమ్ముడు బావా ఈ దండ తీసుకువెళ్లి తమ్ముడితో మహాత్మా గాంధీ గారి విగ్రహానికి తమ్ముడు అందరూ బాగా వినండి ఈ రోజు నుంచి ఈ ఏరియా మాది ఎవరు వచ్చి అడిగినా గానీ కట్టడానికి వెళ్లేదు మేము వచ్చి అడిగినప్పుడు మాకు మాత్రమే కట్టాలి తొందరబడి ఎవరిదైనా సౌండ్ బయటకు వచ్చిందో రీసౌండింగ్ వీడెవడన్నా వీడు వాడి గురువు తమ్ముడు వీడు వాడి కంటే వెదవు తమ్ముడు వీడికి కూడా బుద్ధి చెప్పావే అనుకో చెప్పావే అనుకో ఏంటన్నా చెబుతా వస్తే రాజ్యము పోతే సైనికుడు ఈ అమాయకుడు పోయినతో మనము జంట నగరముల నుంచి జంపైపోదాము ఆసక్తి గడిపోయింది అనుకో ఈ హైదరాబాద్కి మనమే నవాబు నా Check, <laughs> check, ఇట్లా బాధపడి కూర్చుంటే ఎట్లా ఇజ్జత్ మొత్తం పోయింది వేస్ట్ ఇక బతకడం వేస్ట్ నేను చచ్చిపోతా నేను చచ్చిపోతా నేను చచ్చిపోతా చెప్తున్నా ఇది ఈ సత్యన్న కనిపిస్తే నమస్తేన్నా నమస్తే నాటు పక్కకు తప్పుకునే ఈ సొసైటీ రేపటి నన్ను కుక్కగా నడినగా చూస్తుందిరా ఆ పచ్చాగాడు నా నన్నే కొట్టి తర్వాత ఎందుకు ఎందుకు నిన్ను కొట్టినాడు బతుకుంటే కదా నన్ను చచ్చేది సంపేద్దామా సంపేద్దా సంపేద్దామా అండి సంపేయాలి ఏంటన్న ఇదంతా చెప్తా చెప్తా కృష్ణ పరమాత్మ రెసిడెన్సీ బ్రదర్ ఇక్కడ ఆట పాట కూత మోత అన్నీ ఉంటాయి బ్రదర్ గోపికలు కూడా ఉంటారు మన ఓపిక ఏంటో నాకు అంత తికమగ్గా ఉంది ఏం లేదు తమ్ముడు ఈ సిటీలో మన అవసరం ఎక్కడెక్కడుందో ముందుగానే తెలుసుకోవడం మనకు మంచిది కదా అందుకని తెలుసుకొని చెప్పాలి కదా చెప్పడం మనలాంటి మంచి వాళ్ళ విధి కదా ఎక్స్క్యూజ్ మీ బాయ్ ఫ్రెండ్ కోసం వెయిటింగ్ లేదు నేను గర్ల్ కోసం వెయిటింగ్ సబ్జెక్ట్ ఇద్దరిది ఒక్కటే అయితే ఇంకెందుకు అదృష్టం మెటర్ అయితే రన్నింగ్ లో పడుతుంది ఉంటుంది అంటే తమ్ముడు వన్ మినిట్ నువ్వు నడు నేను వచ్చేస్తాను ఏమంటే దారిలో మహాలక్ష్మిని వెతికి పెట్టే పూచి మాది తమ్ముడు అది కాదన్న అసలు మహాలక్ష్మి గారు అబ్బా మామే నమ్మకం లేదా నీకు తమ్ముడు ఈ కాలేజీలో మహాలక్ష్మి కదా అసలు ఏ లక్ష్మి కూడా లేదు వెళ్ళిపోదా ఏంటి కటింగ్ స్కూటీ మీద వెళ్ళింది ఆ అమ్మాయి మహాలక్ష్మి మన వాడు తిరిగి చూడకుండా ఉండాలని చిన్న చిన్న ఆ అమ్మాయి ఆ మహాలక్ష్మి అని నీకెలా తెలుసు అది చూడమే మహాలక్ష్మి వస్తుంది ఇప్పుడు చూడు హాయ్ లేదా నా వెనక ఫాలో అవ్వాలి ఎదురు నిలబడితే కింద ఓ సారీ స్కూటర్ రిపేర్ చూడవే దాని పొగలు డబ్బుందని అహంకారం మహాలక్ష్మి మొదటి నుంచి నువ్వంటే దానికి పడదు నువ్వేమో ఇంటి మహాలక్ష్మి అంటే ఇష్టం ఉండదు అన్నిటిలోనూ తనే గొప్ప అనుకుంటుంది అందరూ తన్నే ఫాలో అవ్వాలనుకుంటుంది ఎవరే ఫాలో అవుతారు ఏంటి దాని గొప్ప దాని గురించి మనకెందుకే మన పని మనం చూసుకుంటే మంచిది ఏంట మహాలక్ష్మి అది అది చెడుగా ఇచ్చిన మనం మంచి చేద్దాం డియర్ స్టూడెంట్స్ ఈ ఏడాది మన కాలేజీలో డాన్స్ కాంపిటీషన్ నిర్వహిస్తున్నారు పోటీలో పాల్గొనే వాళ్ళు పేర్లు ఇవ్వండి థ్యాంక్ యూ మొత్తం మీద కాలేజీలో ఏ సెక్షన్ సెక్షన్లోనో ఎవరు పేరు వెళ్ళలేదు నువ్వు ఒక్కదాన్ని ఇచ్చాం వెరీ గుడ్ యస్ మ్యామ్ ఐ ఎమ్ ఓన్లీ వన్ ఐ ఎమ్ నెంబర్ వన్ ఓకే ఓకే మన కాలేజీలో అందరూ చాలా తెలివైన వాళ్ళు మేడం నాతో పోటీ చేసి ఓడిపోవడం ఎందుకని ఎవ్వరు డేర్ చేయడం లేదు మహాకార్ నా పేరు కూడా రాసుకోండి మేడం మహాలక్ష్మి వెల్కమ్ మన కాలేజ్ మొత్తంలో ఒకే ఒక్క తెలివి తక్కువ బ్రెయిన్లెస్ పూల్ చూడబోతున్నారు

ఆ ఎంగిలన్నం ఏం తింటారు గాని ఇది తీసుకోండి వద్దు బాబు ఈ రక్తపు కూడు తినే కంటే ఈ ఎంగిలన్నమే మాకు చాలు బాబు చచ్చ ఇది రక్తపు పెద్ద ఆయన ఆ బిర్యానీ ఏ కష్టం చేసి కొనుక్కొచ్చావు బాబు ఈ బిర్యానీ ఏ రాళ్ళు కొట్టి తెచ్చావు బాబు ఏ ఉద్యోగం చేసి గుడ్డలు కొన్నావు బాబు రగునీ చేసేగా ఇలాంటి నితురు కూడు తినడానికి మేము రవిడీలము గూండాలము కాదు బాబు మీలాగా చాకులు చూపించి చందాలు వసూలు చేయడం మాకు చేత కాదు వాళ్ళు లేక ఇలా వాళ్ళం అయ్యాం కానీ మీలా పాపిష్టి వాళ్ళం మాత్రం కాదు బాబు చూడు

Pode te ver, desculpa. మీటర్ అంతేంది ఇరవై మూడు రూపాయలండి మీదేనమ్మా చిల్లరలేదు వందకు కూడా చిల్లరలేదా నీకు మీటర్ ఎక్కువ మేటర్ తక్కువ మీరు పదండి నేను డబ్బులు ఇచ్చేస్తాను రై నువ్వేమీ టెన్షన్ పడదు అన్ని సక్రమంగా జరుగుతాయి ఇదేంట్రా వణుకుతున్నావు బి బ్రేవ్ ఆ మా రెండోత్త పెద్ద బాబు గారు కూడా ఆ ప్రిషన్స్ కి ముందు ఇలాగే అడిగారు తీ బ్రే వన్ తీసుకెళ్ళారు కత్తి కట్టి పడగానే ఊపిరి చెప్తే ఆగిపోయింది ఒక నిమిషం బ్యాగ్ పట్టుకోరా ఒక నిమిషం సరికేస్తా జాగ్రత్త వీడు తగ్గ రౌడీ అంట అవతల పార్టీ వాళ్ళు పొడిచేశారు ఎవరో తీసుకొచ్చి ఇక్కడ పడేసి తప్పండి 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 ఏ ఇంకా ఊపిరి ఉన్నట్టుంది మనకెందుకురా డాక్టర్ గారు చెప్పారు కదా బాచూరు తీసుకెళ్తాం పద

భద్రాచలం అంటే అదే నేను చెప్పానే మీ ఊళ్ళో భద్రాచలం అని ఇతరే వాట్ వాట్ హ్యాపీ చావు బతుకుల్లో ఉన్న పేషెంట్ని ఇలా కదా ట్రీట్ చేసేది మీకు తెలియదే ఉంది ఇది ప్రైవేట్ హాస్పిటల్ ఇతను పెద్ద రెవడీ షీట్ ఇటువంటి కేసులు అడ్మిట్ చేసుకో పైగా ఇతను తరపున ఎవరు లేదు డాక్టర్ గారు మేమున్నాం ఇతను మావారే సార్ ప్లీజ్ డాక్టర్ ఆలస్యం చేయకండి వెంటనే ట్రీట్మెంట్ స్టార్ట్ చేయండి ఇది చాలా క్రిటికల్ కేస్ అండి ఇంచుమించు రెండు లక్షల వరకు ఖర్చు అవుతుంది నో ప్రాబ్లం ఆ డబ్బు మేము కడతాం ఏంటన్నయ్య ఈ పని మంచి పనే కదమ్మా నువ్వు బతకడానికి తెచ్చిన డబ్బన్నయ్య ఇది నా ఆపరేషన్ ఇప్పుడు అర్జెంటే ఉందమ్మా అది కాదు అర్జెంట్ అయినప్పుడు డబ్బు దొరకదు అన్నయ్య దొరకలేదనుకో ఇప్పటికే యాభై ఏళ్ళు బతికేశా చాలు రారా మీరెవరో తెలియకపోయినా అతను మానవత్వంతో మిమ్మల్ని ఆదుకున్నాడు అతనెవరో తెలిసిన తర్వాత కూడా మనం పట్టించుకోకపోతే మనుషులు అనిపించుకుందా నీకు అసలు ఆపరేషన్ అవసరం లేదురా ఆ దేవుడే నిండు నూరేళ్లు నిన్ను ఆపరేట్ చేస్తాడు గాడ్ బ్లస్ చెప్పమ్మా వీళ్లే దగ్గరుండి అన్ని చూసుకుంటున్నారు నీ పేరు భద్రాచలం ఏ ఊరు భద్రాచలం దగ్గర పట్నం దొంగల చేతిలో దగా పడిన భద్రాచలం చాలా మంచోళ్ళగా ఉన్నాడయ్యా వాళ్ళ అన్నయ్యలు తిరితే ఎవరో మహాలక్ష్మి కలవడానికి వచ్చారంట పాప అమ్మాయికుండి చేసి అనవసరం ఇరికించారు కదన్నా ఇరికించింది ఎవరో ఇంకెవరో మన అచ్చిబాబు బుచ్చిబాబు కళ్ళే తప్పు చేసా ఉంటావా మనం రైట్ ఎప్పుడు చేసాం గనక ఎన్నాళ్ళు మనం పక్కోడి పరుసలు కొట్టేసిన మన బ్యాంకులో డబ్బులు మనమే కొట్టేసినంత హ్యాపీగా ఫీల్ అయ్యేవాళ్ళం కానీ వాళ్ళు మాత్రం తమ్ముడు బెడ్ మీద ఉన్నాడు అంటే ఆ పాపం అందే బావా

జొన్న చేనులో గింజలు తినడానికి వాళ్ళ పిట్టల్ లాంటి వాళ్ళు తూత్ అంటే పారిపోతారు కదన్నా అవును తమ్ముడు చూడండిరా ఎంత మంచోడో చూడండిరా తమ్ముడు నువ్వు నిజంగా దేవుడు గుండె మీద చేసి చెప్తున్నాను ఇక మా జీవితంలో తప్పులు చేయం లైఫ్ లాంగ్ నీతోనే ఉంటాం తమ్ముడు మీకు గెటప్పులు ఎక్కువ సెటప్పులు తక్కువ మళ్ళీ గోతులు తీసేందుగా అమ్మ తోడు ఇక ముందు చెయ్యం సార్ ఇంతకు ముందు ఎందుకు చేసినట్టు సార్ మేము పెరిగిన అట్మాస్ఫియర్ అట్లాంటిది మమ్మల్ని పెంచిన క్లైమేట్ అలాంటిది అదేంటి ఇప్పుడు గుళ్ళో పెరిగినోడు భక్తులు అవుతాడు బయలో చదువుకున్నాడు స్టూడెంట్ అవుతాడు రోడ్డు మీద పెరిగినోడు రౌడీ అన్న అవుతాడు దొంగ అన్న అవుతాడు మేము రెండో కేటగిరీ సార్